Hi friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటో మీకు తమ్నేలు చూసి అర్థమైపోయి ఉంటుంది కదా. సపోటాతో ఈజీగా ఇంట్లోనే ఫేస్ ప్యాక్ ఎలా చేసేసుకోవాలని చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫ్రెండ్స్, ఒక్కసారి వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు సపోటా సీజన్ కదా ఫ్రెండ్స్, సపోటాలు అయితే తెగ దొరుకుతున్నాయి. మనం ఇంటికి తీసుకొస్తాం. ఇంటికి తీసుకొచ్చేంత వరకు ఆ సపోటాలు బాగుంటాయి. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఒకటి చాలా హార్డ్గా ఉండి లోపల అసలు టేస్ట్ సప్పగా ఉండి అస్సలు బాగోదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలా మెత్తగా అయిపోయి జవజవలాడుతా అంటే మెత్తగా అయిపోయి గుజ్జు గుజ్జుగా ఉండి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇట్లాంటివన్నీ మనం సపోటాస్ తీసుకొచ్చినప్పుడు చూస్తూ ఉంటాం కదా, ఇవన్నీ వేస్ట్ అని చెప్పి అందరు పడేస్తూ ఉంటారు. ఆ పడేసే దాంతోనే మన ఫేస్ని చాలా గ్లోగా అయితే తీసుకొచ్చేసేయచ్చు. మనం సపోటాస్ తింటే ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో అలాగే మనం మన ఫేస్కి అప్లై చేసుకుంటే అంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకైనా, డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకైనా అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏంటంటే సపోటాస్ మనం స్కిన్కి అప్లై చేసుకోవటం వల్ల మచ్చలు ఉంటాయి కదా, ఆ మచ్చలన్నీ చాలా ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు కొన్ని రోజులు చేసుకుంటే మాత్రం. కాబట్టి ఈరోజు సపోటాతో ఈజీగా ఫేస్ ప్యాక్ ఎలా చేసుకోవాలని చూపిస్తాను. 3 స్టెప్స్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి క్లెన్జింగ్, అలాగే స్క్రబ్బింగ్, ఫేస్ ప్యాక్. 3 మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఏది బయటికి వెళ్ళి తీసుకొచ్చే పని లేకుండా చాలా ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని ఎలా చేసేసుకోవాలో చూపించేస్తాను. లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
నేనైతే 4 సపోటాలు అయితే తీసుకున్నా అండి. ఫస్ట్ వీటిని నీట్గా వాష్ చేయాలి. సపోటాస్లో ఒక రకమైన బంకగా అనిపించే గుణం ఉంటుంది కదా, కాబట్టి మనం ఫేస్ మీద అప్లై చేసుకున్నప్పుడు అది లేకుండా ఉంటుంది. కాబట్టి బాగా ఒక 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసేసుకొని ఆరబెట్టేసుకోండి. తర్వాత ఆరిపోయిన తర్వాత వీటన్నిటిని ఇట్లాగా పీసెస్ లాగా అయితే కట్ చేసేసుకొని, ఓన్లీ గుజ్జు ఉంటుంది కదా, గింజలు తీసేసి ఓన్లీ పల్పు వరకు అయితే తీసుకోండి. ఈ పల్పు తీసుకుంది మనం మిక్సీ జార్లో వేసుకోండి. మీరు మిక్సీ జార్లో వేసుకొని దీన్ని ప్యూర్ పేస్ట్ లాగా చేసుకున్నా పర్లేదు, లేదు హ్యాండ్స్తో మనము చిదిమేస్తే బాగా మెత్తగా అయిపోతుంది అలా అయినా తీసుకున్నా పర్లేదు. నేనైతే మాత్రం వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకొని బాగా మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాను. ఫస్ట్ ఇప్పుడు మనము క్లెన్జింగ్ చేసుకోవాలి కదా, దానికోసం అయితే ఫస్ట్ ఒక స్పూను కరెక్ట్గా సపోటా జ్యూస్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ కాచి చల్లార్చిన పాలు కానీ లేకపోతే రా మిల్క్ కానీ, వేడిగా ఉన్నాయి అయితే యూజ్ చేయకూడదు. కాబట్టి పచ్చి పాలు కానీ లేకపోతే కాచి చల్లార్చిన రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు కానీ తీసుకోండి. లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నా సరే ఇవన్నీ బాగా పనిచేస్తాయి. కాబట్టి ఇప్పుడు ఇది 2-3 టైమ్స్ బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసేసుకోవాలి.
నెక్స్ట్ ఇప్పుడు చూసారు కదా, ఇది నీట్గా ఫేస్కి స్లోగా అప్లై చేసుకోవాలండి. నా ఫేస్ మీద అయితే ఇది అప్లై చేసుకున్న తర్వాత మంచి రిజల్ట్ అయితే చూపించిందండి. వీడియో స్టార్టింగ్లో నేను ఎలా ఉన్నాను, నెక్స్ట్ వీడియో ఎండింగ్లో ఎలా ఉన్నాను అన్న సంగతి దీంట్లో మీకు క్లారిటీగా అర్థమైద్ది. మనము బ్రష్ కానీ ఇలాంటివి ఏమీ యూజ్ చేయకుండా నార్మల్గా హ్యాండ్స్తోనే స్లోగా రబ్ చేసుకున్నట్టు చేసుకున్నాం అనుకోండి, మనకి సపోటాలో కొంచెం రఫ్గా తగిలే గుణం ఉంటుంది కదా, అదైతే ఫేస్ మీద మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. కాబట్టి నేనైతే స్పెడ్స్ తీసేసుకొని నీట్గా అప్లై చేసేసుకున్నాను. మనం కెమికల్స్తో యూజ్ చేసే వాటికన్నా ఇట్లాగ న్యాచురల్గా వీక్ ఒకసారి అప్లై చేసుకుంటే చాలా మంచిది. మనకి ఫ్రూట్స్తో చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఒకటి ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళినా కానీ చాలా ఐటమ్స్ మనకి స్కిన్ మీద యూజ్ చేసేవన్నీ ఫ్రూట్స్తోనే చేస్తున్నారు. అదేదో కెమికల్స్ యూజ్ చేసే కన్నా న్యాచురల్గానే చేసుకోవటం మంచిది కదా. చూసారు కదా, ఫస్ట్ది నా మీద ఎంత బాగా ప్రభావం చూపించిందో. నెక్స్ట్ ఫస్ట్ క్లెన్జింగ్ అయిపోయింది కదా, నెక్స్ట్ స్క్రబ్బింగ్. ఈ స్క్రబ్బింగ్లోకి మనం 1 టేబుల్ స్పూను సపోటా పేస్ట్, నెక్స్ట్ అలాగే 1 టేబుల్ స్పూను షుగర్ యాడ్ చేసుకొని ఇది బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసేసుకొని నెక్స్ట్ దీన్ని మనం నీట్గా మన ఫేస్కి అప్లై చేసేసుకోవడమే. నేను 1 స్పూన్ షుగర్ వేసుకున్నాను, మీరు కావాలంటే ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకొని చేసుకోండి. ఫస్ట్ స్టెప్లో నా ఫేస్కి మంచి రిజల్ట్ అయితే చూసారు కదండి. ఇప్పుడు సెకండ్ స్టెప్లో చూద్దాము. కాబట్టి మన కెమికల్స్ యూజ్ చేసే కన్నా ఇట్లా న్యాచురల్గా పప్పాయ, సపోటా, అరటిపండు వీటితోనే న్యాచురల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ మీకు సపోటాతో నచ్చలేదు అనుకోండి, మీరు పపాయ యూజ్ చేయొచ్చు, అంటే బొప్పాస్కాయ యూజ్ చేయొచ్చు, అరటికాయ యూజ్ చేయొచ్చు, మంచి రిజల్ట్ అయితే చూపిస్తుందండి. చూసారు కదా, ఇప్పుడు స్క్రబ్బింగ్లో మనం ఇంకొంచెం స్టెప్ ఎక్స్ట్రా వేయాలన్నమాట. కొంచెం రఫ్గా స్క్రబ్ చేసుకుంటే ఎక్కువగా ఉండాలి, అప్పుడే సెకండ్ స్టెప్లో మనకు మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇంకోటి మీరు గమనించినట్టయితే నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సేనండి. మనం బయట కొనుక్కొచ్చే పని అసలు ఏమీ లేదు. కాబట్టి న్యాచురల్గా మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఫేషియల్ అయితే స్టెప్స్ బాగా నీట్గా కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, సెకండ్ స్టెప్ కూడా అయిపోయింది. నీట్గా మనం ఫేస్ వాష్ చేసుకోవడమే లేటు. ఫేస్ వాష్ అయితే చేసుకుని వస్తా అండి. చూడండి, సెకండ్ స్టెప్లో నాకు ఇంకొంచెం మంచి రిజల్ట్ అయితే చూపించింది. Next third step face pack. దీంట్లో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ కూడా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సేనండి. చూసారు కదా, సపోటా పేస్ట్ మిగిలింది అంతా వేసేసుకోండి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూను శనగపిండి, నెక్స్ట్ కొంచెం హనీ. మీరు హనీ ప్లేస్లో పెరుగు యాడ్ చేసుకోవచ్చు, శనగపిండి ప్లేస్లో బియ్యపిండి కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. మీ దగ్గర ఇవి అవైలబుల్గా లేకపోతే అవి అప్లై చేసుకోండి, అవి మిక్స్ చేసుకోండి. కాబట్టి ఇవి కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సేనండి. ఇప్పుడు ఫేస్ ప్యాక్ అయితే మనం ఈజీగా ఫేస్ మీద అప్లై చేసేసుకోవటమే లేట్. ఇంకా థర్డ్ స్టెప్లోకి వచ్చేసాము. ఇప్పుడు ఇంకొంచెం మన ఫేస్ బాగా గ్లోగా కనిపిస్తుంది. కాబట్టి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా అయితే చూపించాను కదండి. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే చూస్తారు. ఫ్రూట్స్ మన ఫేస్కి కూడా మంచి గ్లోని ఇస్తాయండి. మనం తింటే ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో అలాగే ఇవి ఫేస్కి అప్లై చేసుకోవటం వల్ల కూడా అంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీరు ఇన్స్టెంట్గా రిజల్ట్ అయితే నా ఫేస్ మీద చూసారు కదండి, చాలా బాగా పనిచేసింది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బయట కెమికల్స్ యూజ్ చేసిన కన్నా ఇవి న్యాచురల్గా చేసుకుంటే చాలా మంచిది కదా. కాబట్టి ఫేస్ ప్యాక్ నేను కొంచెం ఎక్కువగా అప్లై చేసుకుంటున్నాను. ఇది 20 minutes half an hour అట్లా ఉంచుకొని ఎక్కువసేపు ఉంచుకున్నాం అనుకోండి, ఫేస్ అంతా బాగా డ్రై అయిపోతుంది. కాబట్టి డ్రై అయిపోయిన తర్వాత మొత్తము అప్పుడైతే ఫేస్ వాష్ చేసుకోవాలి. ఇది ఫేస్కే కాదండి, మీరు కావాలనుకుంటే మిగిలిపోతే హ్యాండ్స్కి, లెగ్స్కి కూడా అప్లై చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే చూస్తారు. ఇప్పుడు ఇది మొత్తం ఫేస్ ప్యాక్ నేను నీట్గా అప్లై చేసేసుకున్నాను. కొంచెం ఎక్కువగా అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్న తర్వాత ఇది డ్రై అయిపోయే లోపు మనము ఒక 4-5 టైమ్స్ చూసారు కదా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లాగా స్క్రబ్బింగ్ చేసుకున్నట్టు చేసుకోండి.
చూసారు కదా ఫ్రెండ్స్, నా స్కిన్ ఎలా వైట్గా వచ్చేసిందో. మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మనము ఎప్పుడు మన పిల్లల గురించి, నెక్స్ట్ అలాగే మన హస్బెండ్ గురించి ఆలోచిస్తాం, కానీ మన గురించి మనం ఎప్పుడు ఆలోచించుకోం కదా. అప్పుడప్పుడైనా సరే కెమికల్స్తో చేసిన ఫేస్ క్రీమ్స్ ఇవన్నీ యూజ్ చేసే కన్నా the best product న్యాచురల్గా చేసుకున్నవి ఇట్లాంటివి చేసుకోవటం చాలా మంచిది నా లెక్క అయితే మాత్రం. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. రిజల్ట్ ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూసారు కదా న్యాచురల్గా నా స్కిన్ ఎంత గ్లో వచ్చేసిందో. నాకైతే చాలా బాగా నచ్చింది. నీట్గా ఇంకా నేను బాగా వాష్ చేసుకోలేదు, బాగా వాష్ చేసుకుంటే ఇంకా బాగా అర్థమవుతుంది. చూసారు కదా నాకు ఇందాక వీడియో స్టార్టింగ్లో అలాగే వీడియో చివరి వచ్చేటప్పుడు నేను ఎలా ఉన్నానో. కాబట్టి ఒక్కసారి మొత్తం అయిపోయిన తర్వాత సబ్బుతో నీట్గా ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఇంకే ప్రాబ్లం ఉండదన్నమాట. చాలా బాగుంటుంది గ్లోగా స్కిన్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.